వీళ్ళకి రోజులు దగ్గర పడ్డాయని చెప్తున్నారు. మన దగ్గర డిప్యూటీ సీఎం, మాజీ డిప్యూటీ సీఎం అంజాద్ బాషా గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. చెప్పండి సార్, ఎట్లా తీసుకుంటారు మీ కడప నగరంలో ఇటువంటి పరిస్థితి? ఇప్పుడు కూడా మనకు అందుతున్న సమాచారం మేరకు చిరు వ్యాపారులకు సంబంధించినది ఏదో ఎంక్రోచ్మెంట్స్ అని చెప్పి తొలగిస్తున్న పరిస్థితి ఉంది, వాటర్ ప్లాంట్స్ తొలగిస్తున్న పరిస్థితి ఉంది. ఏ విధంగా తీసుకుంటారు?
నిజంగా చాలా దుర్మార్గం అండి. ఎందుకంటే గతంలో ఎప్పుడు మనం చూడలేదు. ఇప్పుడే చెప్పినట్టుగా మన జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి గారు చెప్పినట్టుగా యథా రాజా తదా ప్రజ అన్నట్టుగా మరి రాష్ట్రంలో ఏ విధంగా చంద్రబాబు నాయుడు పరిపాలన, కూటమి ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా కొనసాగుతుందో మరి అదే రీతిలో ఈరోజు కడప నగరంలో కూడా గతంలో ఎప్పుడు స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్ళైనా కూడా ఎంతోమంది శాసనసభ్యులుగా పరిపాలించారు, ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి పోయాయి, కానీ ఎప్పుడు లేని సంస్కృతి మరి ఈరోజు కడప నగరంలో చూస్తున్నాం. కక్షపూరి కక్ష కక్ష సాధింపు చర్యల్లో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త స్థాయి నుంచి నాయకుని స్థాయి వరకు కూడా వదలపెట్టుకోకుండా మరి ఏ రకంగా వాళ్ళకి ఇబ్బంది పెట్టాలనో ఆర్థికంగా, వ్యాపారపరంగా, మరి అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన ఏమున్నా కూడా మరి అవన్నీ కూడా వాళ్ళకు అన్ని రకాల ఇబ్బందులు పెట్టాలనే కోణంలోనే మరి ఈరోజు మన కడప శాసనసభ్యురాలు మాధవిరెడ్డి గారు ప్రవర్తించడము చాలా దుర్మార్గం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి ఈరోజు ఆయన ఆమె ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుంచి కూడా చూస్తున్నాం. మరి సోషల్ మీడియా యాక్టివిస్ట్ మీద ఏ విధంగా అక్రమ కేసులు బనాయించారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరుల పైన ఏ విధంగా అక్రమ కేసులు, అది కూడా పోక్సో కేసులు పెట్టడం అనేది అరవై డెబ్బై ఏండ్ల ముస్లిం వాళ్ళ పైన కూడా పోక్సో కేసులు పెట్టి మరి వాళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేయడం, కేవలం ఒక వీధి గొడవని మరి దానికి పోక్సో కేసుల వరకు తీసుకుపోవడము, మరి అదేవిధంగా ఏ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు పనిచేశారు మరి ఎలక్షన్లో అని చెప్పి వాళ్ళందరినీ కూడా మరి వాళ్ళకి ఇబ్బంది పెట్టే కార్యక్రమం. దాంట్లో భాగంగానే మా కార్పొరేటర్లకు మరి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకొని ఏదో వెంచర్లు వేసుకుంటూ ఉండి వాళ్ళ మీద కూడా మరి ఏదైతే వాళ్ళను లోబర్చుకొని మరి ఈరోజు వాళ్ళను కూడా పార్టీలో చేర్పించుకున్న పరిస్థితి మనం చూశాం స్పష్టంగా. కేవలం లేఅవుట్లలో మరి ఏదో కాలువ ఉందని చెప్పి అధికారులతో వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చి మరి వాళ్ళను తమ పార్టీలోకి మరి చేర్చుకున్న కండవాలు కప్పుకు కప్పి కప్పిన పరిస్థితి కూడా మనం చూశాం. మరి అదే కాకుండా మొన్నటికి మొన్న మనం చూశాం ఒక దళితవాడ మాసాపేటలో మరి అక్కడ ఏదైతే కార్పొరేటర్గా ఉన్న త్యాగరాజుకు సంబంధించి గతంలో అక్కడ ఒక వాటర్ ప్లాంట్ ఉండేది. అక్కడ ఆ ప్రాంతంలో ఉండే దళిత వాడకంతా కూడా మరి మూడు రూపాయల క్యాన్తో అక్కడ నీళ్లు సరఫరా చేసే పరిస్థితి ఉంది. అది కూడా ఎంపీ గ్రాంట్ కింద మరి ఆ వాటర్ ప్లాంట్ శాంక్షన్ చేసిన పరిస్థితి. దాన్ని కూడా కూల్చివేసే కార్యక్రమం కూడా మరి మొన్న సుమారుగా ఇరవై ముప్పై మంది పోలీసులు, మున్సిపల్ అధికారులు అందరూ కూడా వెళ్ళి మరి ఏదో దాన్ని కూల్చివేసే కార్యక్రమం చేయడం జరిగింది. దాన్ని కోర్టు స్టే ఉన్నా కూడా మరి దాన్ని కోర్టు స్టేని కూడా అతిక్రమించి మరి ఆ కూల్చివేసే కార్యక్రమం చేయడం జరిగింది. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా అడ్డంగా అక్కడ వెళ్ళడం వల్ల మరి ఆ పనులు కూడా ఆగిపోయిన పరిస్థితి మన ఈ కడప నగర ప్రజలకు అందరికీ తెలుసు. మరి అది అక్కడ అక్కడ సక్సెస్ కాలేదని చెప్పి మరి నిన్నటి దినము మరి ఇంకొక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుడు ఆదిత్య ఏదైతే అక్కడ వాటర్ ప్లాంట్, మరి అక్కడ స్కూల్ ఉందంటారు, మరి ఇరవై ఏండ్లుగా అక్కడ స్కూల్ లేని పరిస్థితి కడప నగర ప్రజలకు అందరికీ కూడా తెలుసు. మరి ఆ ఏదైతే డెలాబరేట్ కండిషన్లో ఉండే మరి ఆ బిల్డింగ్లో గత ఇరవై ఏండ్లుగా అది మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు అక్కడ మస్టర్ వేసుకున్న దానికోసం, అక్కడ బ్లీచింగ్ పౌడర్ పెట్టుకున్న దానికోసం వాడుకున్న స్థలం అది. మరి గతంలో మా ఆదిత్య గారు ఒక ఒక ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసి మరి ఈ ప్రాంత వాసులందరికీ నేను అతి తక్కువ ధరకు స్వచ్ఛమైన నీటి సరఫరా చేస్తానని చెప్పి ఒక అర్జీ పెట్టుకుంటే మరి ఆ రోజు మా పార్లమెంట్ సభ్యులు శ్రీ వైఎస్ అవినాష్ రెడ్డి గారు మరి దానికి సంబంధించి ఒక వాటర్ ప్లాంట్ శాంక్షన్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్లో కూడా స్టాండింగ్ కమిటీ కూడా రెండు వేల పద్దెనిమిదిలో మరి వాళ్లకు అక్కడ వాటర్ ప్లాంట్ పెట్టుకునేదానికి మరి అవకాశం ఇవ్వడం జరిగింది. మరి అప్ప అక్కడ అప్పటి నుంచి అక్కడ వాటర్ ప్లాంట్ నిర్వహిస్తూ మరి ఆ ప్రాంతంలో ఉండే పేద ప్రజలకు అందరికీ కూడా మరి రెండు రూపాయలు మూడు రూపాయలకు క్యాను నీళ్ళు ఇస్తూ మరి అక్కడ కొందరు పేదవాళ్లకు ఉచితంగా కూడా నీళ్లు నీళ్ళు నీళ్లు సరఫరా చేస్తూ ఒక సేవా దృక్పథంతో పనిచేస్తున్న ఆర్గనైజేషన్కు సంబంధించి ఏదో ఒక రకంగా మరి వాళ్లకు దెబ్బతీయాలని చెప్పి నిన్నటికి నిన్నటి దినము పోయి ఆ మేఘాల మీద పోయి
అంటే వీళ్ళందరికీ అన్ని అనుమతులు ఉన్నాయి అని చెప్పి స్పష్టంగా చూపిస్తున్నప్పటికీ కూడా ఏదైతే కొట్టేయాలి లేకపోతే సీజ్ చేయాలి అనేటటువంటి ఒక వైఖరిని ఏ విధంగా తీసుకుంటారు?
అదే ఇది దుర్మార్గమైన చర్య. ఎందుకంటే ఇవాళ అధికారులు కూడా కొల్లియుడు కావడం జరిగింది. మరి అదే అధికారులు మరి స్టాండింగ్ కమిటీ తీర్మానం అంటే ఏంటి? స్టాండింగ్ కమిటీ తీర్మానం అంటే మున్సిపల్ కార్పొరేషన్ అప్రూవల్ ఇచ్చినట్టే కదా. మరి అదే కమిషనరు ఈరోజు దాన్ని సీజ్ చేయడం అంటే ఎంతవరకు సమంజసము? మరి అన్ని అప్రూవల్స్ ఉన్న ఒక స్టాండింగ్ కమిటీ, అది కూడా నలభై తొమ్మిది మంది కార్పొరేటర్లతో దాన్ని తీర్మానం చేసి మరి దానికి వాళ్ళకి అలాట్ చేసిన ఏదైతే ఏదైతే డిలాబరేట్ కండిషన్లో ఉండ మరి ఆ రూము దానికి అతి దానికి అతను రెనోవేట్ చేసుకొని మరి అక్కడ ఒక వాటర్ ప్లాంట్ నడుపుకుంటూ మరి ఆ ప్రాంతంలో ఉండే ప్రజలకు ఒక సేవాభావంతో మరియు మంచినీటిని అందిస్తూ ఉంటే కూడా మరి అది కూడా వాళ్ళు ఓర్ ఓర్వలేక మరి గతంలో మేము అట్లా చేయలేదు. అదే తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పంత పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అనేక ఏదైతే రెండు రూపాయలకు నీళ్లు అని చెప్పేసి ఎన్టీఆర్ సుజల స్రవంతి అని చెప్పి కడప నగరంలో అనేక ప్లాంట్లు వెలిసాయి.
ఎన్టీఆర్
మరి ఇప్పటికి కూడా ఆ ప్లాంట్లు నడుస్తున్నాయి. మరి మేము మా అధికారంలో వచ్చినప్పుడు మేము ఆ ప్లాంట్ల మీదకి ఎప్పుడు ఎక్కడ వాళ్ళ జోలికి వెళ్ళలేదే. మరి ఈ రోజుకి కూడా ప్రభుత్వ స్థలాల్లోనే మరి ఏదైతే ఎన్టీఆర్ సజల స్రవంతి ప్లాంట్లు నడుస్తున్నాయి. మరి అవన్నీ కూడా పేద ప్రజలకు ఉపయోగపడే ప్లాంట్లు కాబట్టి మరి అలాంటిది మరి అలాంటి అలాంటి వాటికి వెళ్ళకోకుండా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సానుభూతి పరులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే టార్గెట్. మరి ఎమ్మెల్యే గారికి, మరి ఈ మున్సిపల్ కమిషనర్కు, మరి ఈ జిల్లా అధికారులకు అందరికీ కూడా టార్గెట్ ఎవరంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మాత్రమే. మరి అదే కాకుండా ఈరోజు ఇప్పుడే వింటున్నాం మనం, చిరు వ్యాపారస్తులకు కూడా ఈరోజు అక్కడ వ్యాపారం చేసుకోకుండా మరి ఏదో చిన్న చిన్న ఎంక్రోచ్మెంట్లు అని చెప్పి ఈరోజు అవన్నీ కూడా కొట్టివేసే కార్యక్రమం జరుగుతుంది. ఎంత దుర్మార్గం అంటే ఇది, ఎంత దుర్మార్గం ఇది. మరి కడప నగరంలో ఎంతోమంది చిరు వ్యాపారస్తులు ఉన్నారు, రోడ్ సైడ్ వెండర్స్ ఉండారు, స్ట్రీట్ వెండర్స్ ఉండారు, హాక్ వెండర్స్ ఉండారు. మరి వాళ్ళందరూ ఏదో వాళ్ళ జీవనోపాధి కోసము, వాళ్ళ పిల్ల వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పోషించుకోవడానికి కోసము వాళ్ళు ఏదో చిరు చిరు వ్యాపారాలు చేసుకొని మరి అక్కడ నిలబెట్టుకొని వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటూ ఉంటే మరి అది కూడా కూలగొట్టే కార్యక్రమం ఎంతవరకు సమంజసం అండి ఇది? మరి ఎప్పుడు జరిగినటువంటి విధంగా ఈరోజు ఒక కక్షపూరిత పరిపాలన ఈరోజు కొనసాగుతుంది. దానికి ఒత్తాసు పలుకుతున్న అధికారులకు ఒకటే విజ్ఞ విజ్ఞప్తి చేస్తున్నాను, ఇది పర్మనెంట్ కాదు ప్రభుత్వము. మీరు అధికారులు మాత్రం అధికారులుగా ఉంటారు, ఇంకో ముప్పై ఏళ్ళు మీరు అధికారులుగా ఉంటారు. మళ్ళా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ అధికారులు ఎవరైతే ఉండారో వాళ్ళందరినీ కూడా గుర్తుపెట్టుకుంటాం. ఖచ్చితంగా వడ్డీతో సహా అధికారుల కాడి నుంచి వసూలు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా వాళ్ళకు హెచ్చరిస్తున్నాను.
ఇది పరిస్థితి. ఎవరైతే కూటమి ప్రభుత్వ కుట్రలకు సహకరిస్తున్నారో ఆ అధికారులు కూడా గుర్తుంచుకుంటామని చెప్పి డిప్యూటీ సీఎం అంజాద్ బాషా గారు చెప్తున్నారు. అంతేకాకుండా పూర్తి స్థాయిలో ఒక కుట్ర కోణంలోనే ఈ విధంగా వైఎస్ఆర్సీపీ నేతలని, నాయకుల్ని టార్గెట్ చేస్తూ ఈ విధంగా కూల్చివేతలకు పాల్పడుతున్నారు. ఇది సరైన చర్య కాదని చెప్పేసి కూడా ఆయన చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరామెన్ రాముతో శ్రీనివాస్, సాక్షి న్యూస్, కడప నుంచి.